ధనస్సు రాశి వారు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఆదాయ మార్గాలను అన్వేషించగలుగుతారు. మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎప్పుడో పెట్టినటువంటి పెట్టుబడులు, దాచిన ధనం ఇప్పుడు మీకు అక్కరకు వస్తుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, మీ వ్యక్తిగత అభివృద్ధి నిమిత్తం వాటిని ఉపయోగపరచుకోగలుగుతారు. ప్రజా శ్రేయస్సు కోరి కొన్ని ఉద్యమాలు, కొన్ని కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఎవరి కోసమైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళకి మంచి న్యాయాన్ని అందించగలుగుతారు. ఎన్జిఓస్ నడిపే వారికి, వృద్ధాశ్రమాలు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అధికారికంగా ప్రభుత్వం తరపు నుండి కూడా సహాయ సహకారాలను మీరు అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో ఉండేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా చదవటము, కొత్త భాషల్ని నేర్చుకోవడము, ఉద్యోగ నిమిత్తం దూర ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. కొన్ని అంశాలలో నిరాశ ఎదురైనప్పటికీ ఇతరితర మీరు ఊహించనటువంటి అంశాలలో మాత్రం మంచి పరిణామాలు ఏర్పడతాయి. వాటిని సకాలంలో సద్వినియోగపరచుకోండి. ఇంటిని వదిలి వెళ్ళలేము, వేరే ఊర్లో బతకలేము, అక్కడేవో పరిస్థితులు బాలేవు, ఇదంతా కేవలం తాత్కాలికం మాత్రమే. మనకి క్యాపబిలిటీ ఉంది. ఈరోజు అదృష్టవశాత్తు ఒక మంచి అవకాశం వచ్చింది, దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఆ తర్వాత సంగతి తర్వాత. వచ్చిన అవకాశాన్ని, ప్రాజెక్టులని మాత్రం చేజేతులారా చేజార్చుకోవద్దు. మీరు శక్తి వంచన లేకుండా శ్రమించగలిగితే మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలలో డాక్యుమెంట్స్ మిస్ప్లేస్ అవ్వటం, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఏర్పడటం, కీలకమైనటువంటి పేర్లల్లో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలు వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ప్రయోజనాలను ఆశించి కొత్త వాళ్లతో చేతులు కలుపుతారు. కొలాబరేషన్స్, కోఆపరేట్ చేసుకోవడము, పక్క వాళ్లతో స్నేహంగా ఉండడము, ఇవన్నీ మీకు లాభించే అంశాలుగా మారతాయి. లీజులు, లైసెన్స్లు, అగ్రిమెంట్స్ కి సంబంధించిన విషయాలలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండటం అనేది అత్యంత అవసరం. విలువైన వస్తువులు, భద్రతపరిచినటువంటి డాక్యుమెంట్స్ విషయాలలో జాగ్రత్తలు అవసరం. మీ వాళ్ళు అడిగినప్పుడు అవి కనిపించకపోవడం చాలా పెద్ద స్థాయి తగాదాలకి, గొడవలకి కారణమవుతుంది. అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి మాటలు వినే పరిస్థితికి కారణమవుతుంది. చదువుకునే విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఎక్కువగా శ్రమిస్తేనే మంచి ఫలితాలు అందుతాయి. ఇది గ్రహించి మెలగండి. టెన్షన్ పడి జ్వరం తెచ్చుకున్నంత మాత్రాన హండ్రెడ్కి ఎయిటీ అయితే రాదు. కానీ జాగ్రత్తగా చదవగలిగితే హండ్రెడ్కి సెవెంటీ అయితే మనం తెచ్చుకోగలుగుతాము. మనకి జ్వరం వచ్చిందని మనం భయపడుతున్నామని పరీక్ష పేపర్లు కరెక్షన్ చేసే ఆయనకి తెలీదు. మనకి ఎంతో భయం ఉంది, అభద్రతా భావం ఉంది, భవిష్యత్తు గురించి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మనం చదువుకొని ఆ నిమిత్తం పేపర్ మీద పెట్టగలిగితే అది మంచిది. అది మనల్ని ఉన్నత స్థానానికి తీసుకువెళుతుంది. అక్కర్లేనటువంటి టెన్షన్లు కావచ్చు, స్నేహితుల సలహాలు కావచ్చు, తాత్కాలికంగా వీటన్నిటికీ దూరంగా ఉండండి. పాస్ అయితే చాలు అన్న ఆలోచనతో మీరు ముందడుగు వేయండి. మంచి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. కళాశాలలో సీటును దక్కించుకోగలుగుతారు. మీ ప్రయత్న లోపాలు లేకుండా, ఆరోగ్యంలో మార్పు రాకుండా తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. బద్ధకం, నీరసం, ఉత్సాహం లేనితనాన్ని ఎక్కువగా ఉన్నవారు కాలభైరవ అష్టకాన్ని పఠించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.